భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న 5 మ్యాచ్ల TestSeries చివరి దశకు చేరుకుంది. తొలి 4 టెస్టులు పూర్తి కాగా ఇందులో ఇంగ్లాండ్ 2 మ్యాచ్ల్లో నెగ్గింది. TeamIndia మరో మ్యాచ్లో నెగ్గింది. మరో మ్యాచ్ మిగిలి ఉంది. ఐదో టెస్టులో భారత్ గెలిస్తే సిరీస్ సమం అవుతుంది. వాడిన డ్రా చేసుకున్న సిరీస్ మాత్రం ఇంగ్లాండ్ సొంతం అవుతుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
నాలుగో టెస్టు తొలి 4 రోజుల ఆట అనంతరం ఒక దశలో TeamIndia వాడిపోతుందని అంతా అనుకున్నారు. అయితే నాలుగో రోజు TeamIndia అద్భుతంగా పోరాడింది. Gill, వాషింగ్టన్ Sundar, Jadeja లు శతకాలతో మెరిశారు. KLRahul త్రుటిలో శతకాన్ని చేజార్చుకున్నాడు. టీం కష్టాల్లో ఉన్న ప్రతిసారి ఒక ప్లేయర్ నిలబడుతున్నాడు. క్రిజులో పాతుకుపోయి ఓటమిని తప్పిస్తున్నాడు. TeamIndia ప్లేయర్ వాషింగ్టన్ Sundar తన అద్భుతమైన ఆట తీరుతో ఆకట్టుకుంటున్నాడు. అటు బ్యాటర్ గా ఇటు బౌలర్ గా రాణిస్తున్నాడు. రెండో ఆల్రౌండర్ గా తన పాత్రను చక్కగా పోషిస్తున్నాడు. నాలుగో టెస్టులో రవీంద్ర Jadeja తో కలిసి అజేయమైన ఐదో వికెట్ కు 203 పరుగులు జోడించాడు. దాంతో భారత్ ఓటమి గండాన్ని తప్పించుకుంది. గతంలోనూ చాలా సార్లు TeamIndia ను ఆదుకున్నాడు. 2021లో ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరిగిన టెస్టులో TeamIndia ను ఆదుకున్నాడు. శార్దూల్ ఠాకూర్ తో కలిసి వాషింగ్టన్ Sundar TeamIndia ను ఆదుకున్నాడు. మళ్లీ 2021 అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లోనూ ఆదుకున్నాడు. గతేడాది మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో కూడా వాషింగ్టన్ Sundar మరోసారి రాణించాడు. నితీష్ కుమార్ రెడ్డితో కలిసి జట్టును ఆదుకున్నాడు. ఇక తాజాగా ManchesterTest వాషింగ్టన్ Sundar రాణించాడు. Jadeja తో కలిసి TeamIndia కు ఓటమిని తప్పించాడు. గాయాలు ఇబ్బంది పెట్టకపోతే వాషింగ్టన్ Sundar ఈ పాటికి TeamIndia లో స్టార్ ఆల్రౌండర్ గా మారేవాడు. అయితే గాయాలు Sundar ను TeamIndia లో పాతుకుపోకుండా చేసింది. రిషబ్ పంత్ తర్వాత వాషింగ్టన్ Sundar TeamIndia కు నిజమైన ఆపద్ బాంధవుడిగా మారాడు. రెండో ఇన్నింగ్స్ లో భారత్ 143 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసింది. డ్రా చేసుకున్న సమయానికి 4 వికెట్లకు 425 పరుగులు చేసింది. 114 పరుగుల ఆధిక్యంలో నిలిచింది. తొలి 4 రోజులు పేలవ ఆట తీరు ప్రదర్శించిన భారత్ ఐదో రోజు మాత్రం అదరగొట్టింది. ఇక అదే సమయంలో ఇంగ్లాండ్ ప్లేయర్లు క్రీడా స్ఫూర్తిని మరిచి అందరి చేత చివాట్లు తింటుంది. 5 మ్యాచ్ల TestSeries లో 4 మ్యాచ్లు పూర్తయ్యాక భారత్ 1-2తో వెనకబడి ఉంది. ఐదో టెస్టు మిగిలి ఉంది. అందులో గెలిస్తే భారత్ సిరీస్ ను సమం చేస్తుంది. వాడినా డ్రా చేసుకున్న ఇంగ్లాండ్ సిరీస్ ను సొంతం చేసుకుంటుంది. చివరి టెస్టు ఆగస్టు 31 నుంచి ఆరంభం కానుంది.